Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల పంతొమ్మిదిలో కన్నడ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక హర్రర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే Kamarattu check post. Now let start our video. Open చేస్తే జోరుగా వర్షం పడుతూ ఉండగా సరిగ్గా అదే సమయంలో ఒక వ్యక్తికి అర్జెంటుగా బాత్రూమ్కి వెళ్ళవలసి వచ్చి ఉండడంతో గొడుగు పట్టుకుని ఒక చోటకు వెళ్లి పని కానిస్తూ ఉంటాడు. అయితే అతనికి వింతగా సౌండ్ వినిపించడంతో ఆ వ్యక్తి భయపడిపోయి వెంటనే పని కానిచ్చుకుని అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటాడు. అక్కడే ఉన్న ఒక రాయి మీద మాత్రం క్యాంప్ రూట్ అని రాసి ఉంటుంది. కట్ చేస్తే మరో పక్క ఇద్దరు కళాకారులు మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని చూసి, ఈ విధంగా వర్షం పడితే మనం నాటకాన్ని ఎలా వెయ్యాలి అని అంటూ ఉంటాడు. దానికి మరొక వ్యక్తి సమాధానమిస్తూ, అవును, నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నాను. ఈ విధంగా వర్షం పడుతూ ఉంటే మనం నాటకాన్ని ఎలా వెయ్యగలం? మన నాటకాన్ని చూడ్డానికి నా బంధువుల్ని కూడా పిలిచాను, వాళ్ళు ఇప్పుడు కారులో కమరట్టు రూట్ నుంచి వస్తున్నారు అని అంటాడు. ఆ మాటలు విన్న మరొక వ్యక్తి ఆశ్చర్యంగా చూస్తూ, అసలు ఇంత రాత్రి సమయంలో ఆ రూట్లో ఎందుకు రమ్మని చెప్పావు అని తిడుతూ ఉంటాడు. కట్ చేస్తే మరో పక్క ఇద్దరు భార్యాభర్తలు జోరును వర్షం పడుతూ ఉండగా కారులో వస్తూ ఉంటారు. అలా వాళ్ళు కమరట్టు చెక్ పోస్ట్ దగ్గరికి వస్తూ ఉండగా వాళ్ళ కారు టైర్ పంచర్ అవుతుంది. దాంతో భర్త వెంటనే కారు దిగి ఆ కారు ఎందుకు పంచర్ అయిందని చూస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న పోలీస్ ఆఫీసర్ ఆ కారు దగ్గరికి వచ్చి, ఏంటి టైర్ పంచర్ అయ్యిందా అని టైర్ ని మార్చి అక్కడి నుంచి వాళ్ళని పంపిస్తాడు. దాంతో ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా అక్కడి నుంచి వేగంగా వస్తూ ఉంటారు. అలా వాళ్ళు వేగంగా వస్తూ ఒక చెట్టును గుద్దుకుంటారు. అప్పుడు మూవీ టైటిల్ పడుతుంది. కట్ చేస్తే మరో పక్క సనత్ అనే వ్యక్తి యాడ్ ఫిలిమ్స్ ని డైరెక్షన్ చేస్తూ ఉంటాడు. సనత్ చేసే యాడ్ ఫిలిమ్స్ కి తన ఫ్రెండ్ మదనే కెమెరామెన్ గా వర్క్ చేస్తూ ఉంటాడు. ఒకరోజు సనత్ ఎప్పట్లాగానే ఒక యాడ్ ఫిలిం ని షూట్ చేసి ఇంటికి వచ్చి తన వైఫ్ భూమికతో చాలా సరదాగా ఉంటూ ఇద్దరు భోజనం చేస్తారు. ఆ తర్వాత ఇద్దరు కూడా టీవీలో ప్రోగ్రామ్ ని చూస్తూ ఉంటారు. ఆ టీవీలో ఒక ఫేమస్ యాంకర్ ఒక గెస్ట్ ని తీసుకుని వచ్చి, నిజంగా అసలు దెయ్యాలు ఉన్నాయంటావా అని అడుగుతుంది. దానికి ఆ గెస్ట్ సమాధానం చెప్తూ, అవును, దెయ్యాలు నిజంగా ఉన్నాయి, అలాగే ఆ దెయ్యాన్ని కంట్రోల్ చేసే దేవుడి శక్తి కూడా ఉంది అని అంటుంది. అలా ఆ ప్రోగ్రాం నడుస్తూ ఉండగా సడన్ గా ఆ టీవీ తనంతట తానే ఆగిపోతుంది. అయితే సనత్ మాత్రం భూమిక ఆఫ్ చేసిందేమో అని అనుకుంటాడు. భూమిక సనత్ను చూసి, మనం పడుకునే సమయం అయ్యింది, వెళ్ళి పడుకుందాం పదా అని అంటుంది. అలా ఇద్దరూ కూడా పడుకోవడానికి వెళుతూ ఉండగా సరిగ్గా అదే సమయంలో సనత్ కి తన ఆఫీస్ నుంచి ఒక వ్యక్తి ఫోన్ చేసి, ఈ రోజు నువ్వు షూట్ చేసిన యాడ్ ఫిల్మ్ క్లయింట్స్ కి నచ్చలేదు, సో నువ్వు మళ్ళీ రీషూట్ చెయ్యాలి అని చెప్తారు. దాంతో సనత్ చాలా కోపంగా వాళ్లతో మాట్లాడి ఫోన్ కట్ చేస్తాడు. అది గమనించిన భూమిక వెంటనే సనత్ను చూసి నీకు వర్క్ ప్రెషర్ ఎక్కువైనట్లు ఉంది, కొన్ని రోజులు ఈ టెన్షన్ నుంచి దూరంగా ఎక్కడికైనా ట్రిప్ కి వెళ్దామా అని అంటుంది. ఆ మాటలు విన్న సనత్ వెంటనే భూమికని చూసి దాని గురించి రేపు ఆలోచిద్దాం, రేపు పాపకు స్కూలు ఉంది కదా, వెంటనే వెళ్లి పడుకుందాం పదా అని సనత్, భూమిక మరియు వాళ్ళ పాప ఇద్దరూ కూడా బెడ్రూమ్లోకి వెళ్లి పడుకోబోతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో సనత్ కి తన ఫ్రెండ్ ప్రదీప్ ఫోన్ చేస్తాడు. సనత్ వెంటనే ఆ ఫోన్ ని లిఫ్ట్ చేసి నీతో మాట్లాడి చాలా నెలలవుతుంది, ఇంతకీ ఎక్కడ ఉన్నావు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న ప్రదీప్ నేను నా వైఫ్ నందిని కమరట్టు చెక్ పోస్ట్ ఏరియాలో ఉన్నాము, మీకు ఎప్పుడైనా వీలు దొరికితే ఖచ్చితంగా ఇక్కడికి రండి అని అంటాడు. ఆ మాటలు విన్న సనత్ ఓకే ఖచ్చితంగా వస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేసి వెంటనే భూమికని చూసి మనం రేపే ఈ ప్రదీప్ మరియు నందిని ఉంటున్న వాళ్ళ ఇంటికి ట్రిప్ గా వెళదామని అంటాడు. ఆ మాటలు విన్న భూమిక చాలా సంతోషిస్తుంది. దాంతో సనత్ వెంటనే మనమే ఒంటరిగా వెళ్ళకూడదు, మదన్ని కూడా తీసుకుని వెళదామని తన ఫ్రెండ్ మదన్ కి ఫోన్ చేయడంతో మదన్ మాత్రం సనత్తో నేను ఒక్కడే రాను, నా గర్ల్ ఫ్రెండ్ సౌమ్యాన్ని కూడా తీసుకుని వస్తాను అని అంటాడు. అలా ఆ తర్వాత రోజు మదన్ తన గర్ల్ ఫ్రెండ్ సౌమ్యాన్ని తీసుకుని ట్రిప్ కి వెళ్లడం కోసం సనత్ వాళ్ళ ఇంటికి వస్తాడు. ఆ సమయంలో భూమిక సనత్ను చూసి ఇప్పుడు నువ్వు మదన్ మరియు సౌమ్యలతో కలిసి ట్రిప్ కి వెళ్ళు, రెండు రోజుల్లో పాపకి ఎగ్జామ్స్ అయిపోతాయి, అప్పుడు నేను వచ్చి మీతో జాయిన్ అవుతాను అని చెప్తుంది. దాంతో సనత్ సరే అని చెప్పి తన పాపకు కూడా చెప్పి అక్కడి నుంచి మదన్ మరియు సౌమ్యతో ట్రిప్ కి బయలుదేరతాడు. అలా సనత్ మదన్ మరియు సౌమ్యలతో కలిసి ట్రిప్ కి బయలుదేరి వెళుతూ ఉంటాడు. ఆ సమయంలో మదన్ తన గర్ల్ ఫ్రెండ్ సౌమ్యతో చాలా సరదాగా సమయాన్ని గడుపుతూ ఫోటోలు తీసుకుంటూ ఉంటాడు. అది చూసిన సనత్ భూమిక వచ్చి ఉంటే చాలా బాగుండు అని ఆలోచించి వెంటనే తనకి ఫోన్ చేసి నువ్వు వచ్చుంటే బాగుండు, ఇక్కడ వాతావరణం చాలా బాగుంది అని అంటాడు. భూమిక మాత్రం ఫీల్ అవ్వకు, రెండు రోజుల్లో వచ్చేస్తాను అని చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత సనత్ వెంటనే తన ఫ్రెండ్ ప్రదీప్ కి ఫోన్ చేసి నిన్ను సర్ప్రైజ్ చేయడం కోసం చెప్పకుండా ఈ రోజు బయలుదేరి వస్తున్నావు అని అంటాడు. అయితే ఫోన్ లో మాట్లాడుతున్న ప్రదీప్ కారులో మదన్ మరియు ఆ సౌమ్య మాటలు విని నీతో పాటు ఎవరెవరు వస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు సనత్ ఆ ప్రదీప్ కి మదన్ గురించి తెలియదు కదా అని మదన్ గురించి చెప్పి మదన్ ని ఇంట్రడ్యూస్ చేస్తాడు. ఆ తర్వాత సనత్ వెంటనే మదన్ మరియు సౌమ్యలను చూసి ఈ ప్రదీప్ తన ఫ్రెండ్ అయినటువంటి నందినిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ సమయంలో నా దగ్గర అస్సలు డబ్బులు ఉండేటివి కాదు, ఒకప్పుడు ఈ ప్రదీపే నాకు సహాయం చేశాడు, నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉండడానికి కారణం ప్రదీపే అని ఆ మదన్ మరియు సౌమ్యాలకి ప్రదీప్ గురించి చెప్తాడు. ఆ తర్వాత వాళ్ళు జర్నీ కంటిన్యూ చేస్తూ వాళ్ళు ఒక రూట్ ని మర్చిపోయి అడ్రస్ కనుక్కోవడం కోసం కొంత దూరం వెళ్ళిన తర్వాత కారుని ఆపి సనత్ మరియు మదన్ ఇద్దరు కూడా కారు దిగి అడ్రస్ ని అడగడం కోసం అక్కడ ఉన్న ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తారు. సరిగ్గా అదే సమయంలో ఒక లేడీ అక్కడికి వచ్చి ఆ కారు మీద చెయ్యి వేసి ఆ సౌమ్యని చూసి గట్టిగా ఏడుస్తూ అరుస్తుంది. ఆ మహిళ అలా ఏడుస్తూ ఉండడంతో లోపల ఉన్న సౌమ్య కూడా చాలా భయపడిపోతుంది. అయితే కారు దిగిన సనత్ మరియు మదన్ ఇద్దరు కూడా అడ్రస్ కనుక్కుని వెంటనే వెళ్లి కారు తీసుకుని అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటారు. అప్పుడే మనకి ఆ మహిళ ఎందుకు ఏడిచిందో చూపించడం జరుగుతుంది. నిజానికి ఆ మహిళ యొక్క బొమ్మని ఈ సనత్ కారుతో ఎక్కిచ్చేసి ఉంటాడు. అందుకే బాధతో ఆ మహిళ ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత ముగ్గురు కూడా కారులో బయలుదేరి వెళుతూ వెళుతూ ఉండగా మధ్యలో ముగ్గురు కూడా బాత్రూమ్ కోసమని కారు నాపుతారు. సరిగ్గా ఆ సమయంలో పెద్ద సౌండ్ రావడంతో అందరూ కూడా భయపడి కారు దగ్గరికి రాగా అప్పటికే కారులో కడప అనే ఒక పెద్ద ఆయన కూర్చుని ఉంటాడు. తనను చూసిన సనత్ ఎవరు నువ్వు, ఎందుకు కారులోకి ఎక్కావు అని అడుగుతాడు. దానికి ఆ కడప అనే ముసలాయన మాట్లాడుతూ ఏదో పెద్ద సౌండ్ వచ్చింది, అందుకే భయపడి దీంట్లోకి ఎక్కాను అని అంటాడు. ఆ తర్వాత సనత్, మదన్ మరియు సౌమ్య ముగ్గురు కూడా ప్రదీప్ ఇంటి దగ్గరికి చేరుకుంటారు. కానీ ఇంటి దగ్గర ఎవ్వరూ ఉండరు, ఇంటికి లాక్ చేసి ఉంటుంది. దాంతో సనత్ నేనేదో సర్ప్రైజ్ ఇద్దామనుకుంటే నాకే సర్ప్రైజ్ ఇచ్చాడని చాలాసేపు వెయిట్ చేస్తూ ఉంటాడు. అయినా ప్రదీప్ గాని నందిని కానీ ఎవ్వరూ కూడా ఆ ఇంటి దగ్గరికి రారు. బయట వీళ్ళకి చాలా చలిగా ఉంటుంది. దాంతో సనత్ చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి ఆ తర్వాత డోర్ ని పగలగొట్టి లోపలికి వెళ్తాడు. వెంటనే బాగా అలసిపోయి ఉండడంతో ముగ్గురు కూడా మూడు రూముల్లోకి వెళ్లి పడుకుని నిద్రపోయి ఆ తర్వాత రోజు నిద్ర లేవగానే మళ్ళీ సనత్ ఆ ప్రదీప్ కి ఫోన్ చేస్తాడు. కానీ తన ఫోన్ లో సిగ్నల్ ఉండవు. దాంతో సనత్ వెంటనే వేరొక చోటకు వెళ్లి ప్రదీప్ కి ఫోన్ చేస్తాడు. కానీ ప్రదీప్ ఫోన్ లిఫ్ట్ చేయడు. దాంతో సనత్ నువ్వు వెంటనే మాకు ఫోన్ చెయ్యి అని ఒక ఆడియో మెసేజ్ ని సెండ్ చేస్తాడు. అయితే కొంత సమయం తర్వాత ప్రదీప్ సనత్ కి ఫోన్ చేస్తాడు. అప్పుడు సనత్ ప్రదీప్ కి జరిగిందంతా చెప్తాడు. మాకు బయట బాగా చలిగా ఉంది, అందుకే తలుపులు పగలగొట్టుకుని లోపలికి వచ్చేసాము అని చెప్తాడు. అయితే ఆ మాటలు విన్న ప్రదీప్ మాత్రం ఏం పర్వాలేదు, నేను అర్జెంటుగా ఇక్కడికి రావాల్సి వచ్చింది, నిజానికి నందిని వాళ్ళ ఫాదర్ చనిపోయాడు, అందుకే నేను సడన్ గా ఇక్కడికి రావాల్సి వచ్చింది, నేను రావడానికి ఒక రెండు రోజులు పడుతుంది, ఈ రెండు రోజులు మీరు అక్కడ వెయిట్ చెయ్యండి, నేను వచ్చి మీతో కలుస్తాను అని అంటాడు. ఆ మాటలు విన్న సనత్ ఏం పర్వాలేదు, మేము ఇక్కడ నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం, మీరిద్దరూ పనులన్నీ ఫినిష్ చేసుకునే రండి అని అంటాడు. ఆ తర్వాత ఈ ముగ్గురు కూడా లైట్స్ అన్ని ఆఫ్ చేసి వాళ్ళ రూమ్ లోకి వెళ్లి పడుకుని ఉంటారు. అయితే రూమ్ లో ఎవరో ఆత్మహత్య చేసుకుని వేలాడుతున్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ ముగ్గురు దాన్ని ఎవ్వరూ కూడా చూడరు. ఆ రోజు అర్ధరాత్రి సమయంలో సనత్ కి ఆ కమరొట్టు చెక్ పోస్ట్ దగ్గర యాక్సిడెంట్ అయినట్లుగా కల వస్తుంది. దాంతో తను ఉలిక్కిపడి నిద్రలేస్తాడు. అప్పటికే తెల్లారి ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో సనత్ వైఫ్ అయినటువంటి భూమిక తన పాపను తీసుకుని అక్కడికి వస్తుంది. అయితే సనత్ మరియు భూమికల పాప మాత్రం ఒక బొమ్మతో మాట్లాడుతూ తను ఇంట్లోకి వెళ్లకుండా బొమ్మతో మాట్లాడుతూ అక్కడి నుంచి పక్కకి వెళ్లిపోతుంది. కొంత సమయం తర్వాత సనత్ మరియు భూమిక పాప కనిపించడం లేదు అని ఆ మదన్ మరియు సౌమ్య అందరూ కూడా ఇల్లు మొత్తం వెతుకుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో ఇంతకు ముందు వీళ్ళకి కనిపించిన ఆ కడప అనే తాతయ్య ఆ పాపను తీసుకుని ఇంటికి వచ్చి ఈ పాప బొమ్మతో మాట్లాడుకుంటూ అక్కడికి వచ్చింది, అందుకే నేను తనని జాగ్రత్తగా ఇక్కడికి తీసుకుని వచ్చాను అని అంటాడు. ఆ మాటలు విన్న సనత్ వెంటనే ఆ కడప తాతయ్యను చూసి, చాలా thanks Kadapa గారు, మీరు కూడా ఇంటి లోపలికి రండి అని అంటాడు. కానీ ఆ కడప మాత్రం లేదు, నేను ఇంటి లోపలికి అసలు రాను అని తను చాలా భయపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే అది చూసిన భూమిక మరియు మిగిలిన అందరూ కూడా ఎందుకు ఆ పెద్ద అయిన కడప ఈ ఇంటి లోపలికి రావడం లేదు అని ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఆ సమయంలో భూమిక కూతురు మాత్రం తన దగ్గర ఉన్న బొమ్మతో కాకుండా మరి ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోతూ ఉండగా అర్ధరాత్రి సమయంలో ఏదో సౌండ్ వస్తుంది. దాంతో సౌమ్య నిద్ర లేచి బయటికి రాగా బయట ఉన్న ఉయ్యాలలో ఆ భూమిక కూతురు ఉయ్యాల ఊగుతూ ఉంటుంది. దాంతో సౌమ్య, ఇంత రాత్రి సమయంలో నువ్వు ఒక్కదానివే ఏం చేస్తున్నావు అంటూ ఆ పాప దగ్గరికి వెళ్తూ ఉంటుంది. పాప సడన్ గా వెనక్కి తిరిగి చూడగా సౌమ్య చాలా భయపడిపోతుంది. దాంతో గట్టిగా అరుస్తూ ఉలిక్కిపడి నిద్రలేస్తుంది. మదన్ వెంటనే లేచి సౌమ్యని చూసి ఎందుకంత గట్టిగా అరిచావు అని అంటాడు. దాంతో సౌమ్య తనకు వచ్చిన కల గురించి తనకు చెప్తూ ఉంటుంది. మదన్ మాత్రం సౌమ్యతో, ఇది కొత్త ప్లేస్ కదా, అందుకే నీకు ఇలాంటి కల వచ్చినట్లు ఉంది, దాని గురించి ఆలోచించకుండా పడుకో అని అంటాడు. మరోపక్క నిజంగానే భూమిక కూతురు బెడ్ మీద నిద్రపోతూ ఉండగా తను కప్పుకుని ఉన్న బెడ్షీట్ ని ఎవరో కిందకి లాగేస్తూ రా బయటికి రా, మనం ఆడుకుందాం అని పిలుస్తూ ఉంటారు. అయితే ఆ తర్వాత రోజు మదన్ సనత్ దగ్గరకు వెళ్ళి, ఈ ఇంట్లో ఏదో తేడాగా ఉంది, అందుకే ఆ కడప కూడా ఈ ఇంట్లోకి రాకుండా ఆగిపోయాడు, ఎందుకైనా మంచిది మనం ఇక్కడి నుంచి అందరం వెళ్ళిపోదామని అంటాడు. ఆ మాటలు విన్న భూమిక కూడా, అవునండి నాకు ఈ ఇల్లు నచ్చలేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని అంటుంది. అలా అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటూ ఉంటారు. అయితే సనత్ మాత్రం వాళ్ళని చూసి, లేదు నేను ఆ ప్రదీప్ కి మాటిచ్చాను, మనం ఇలా మాట తప్పి వెళ్ళిపోకూడదు, నేను ఇక్కడే ఉంటాను అని అంటాడు. దాంతో సనత్ కూతురు కూడా నేను కూడా నాన్నతో పాటు ఇక్కడే ఉంటాను అని అంటూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో బయట వాళ్ళ కారుకి పంచర్ అయ్యి చాలా పెద్ద సౌండ్ వస్తుంది. దాంతో మిగిలిన అందరూ కూడా అక్కడే ఉండాలి అని డిసైడ్ అవుతారు. ఆ తర్వాత సనత్ ఈ మదన్ చెప్పిన దాంట్లో కూడా నిజం ఉంది అని వెంటనే తను ఇంతకు ముందు టీవీలో ఒక గోస్ట్ షోను చూశాడు కదా, అక్కడ గెస్ట్ గా వచ్చిన ఆ ప్రీతిని కలిసి ఆ ఇంట్లో ఏమైనా దెయ్యం ఉందేమో కనుక్కోవాలి అని అనుకుంటాడు. దాంతో సనత్ వెంటనే తన వైఫ్ భూమిక దగ్గరకు వెళ్ళి, నేను ఆ రోజు టీవీలో చూసిన ఆ ప్రీతిని ఇక్కడికి తీసుకుని రావాలి, ఇక్కడ ఏదో నాకు విచిత్రంగా అనిపిస్తుంది అని అంటాడు. ఆ మాటలు విన్న భూమిక మాత్రం, ఎందుకు మీరు ప్రీతిని తీసుకురావడం అవసరం లేదు అని అంటుంది. అయితే సనత్ మాత్రం లేదు, మనందరం క్షేమంగా ఉండడం కోసం తీసుకుని రావాలి అని తను వెంటనే అక్కడి నుంచి బయలుదేరి మెట్లు దిగి కిందకి వస్తూ ఉంటాడు. అయితే సనత్ కిందకి రాగా అక్కడ తన వైఫ్ సౌమ్యతో మాట్లాడుతూ ఉంటుంది.
అది చూసిన సనత్, ఇక్కడ నా వైఫ్ భూమిక సౌమ్యతో మాట్లాడుతుంది, అంటే ఇప్పటి వరకు పైన నాతో మాట్లాడింది ఎవరు అని సనత్ వెనక్కి తిరిగి చూడగా అక్కడ తన వైఫ్ భూమిక రూపంలో ఉన్న ఆకారం మాయమైపోతుంది. దాంతో సనత్ వెంటనే అక్కడ ఉన్న మదన్ని చూసి, నేను ఇప్పుడే పని మీద బయటికి వెళుతున్నాను, నేను వచ్చే వరకు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి బయటికి వెళ్తాడు. అలా సనత్ ప్రీతి దగ్గరికి వెళ్లి ప్రీతికి జరిగిందంతా చెప్తూ ఉంటాడు. మరోపక్క సౌమ్య ఆ ఇంట్లో ఒక స్టోర్ రూమ్ లోకి వెళ్ళగా ఆ స్టోర్ రూమ్ లో ఉన్న వస్తువులన్నీ కూడా గాల్లోకి లేచి సౌమ్య మీద అటాక్ చేయబోతూ ఉంటాయి. దాంతో సౌమ్య గట్టిగా అరుస్తూ స్పృహ తప్పి పడిపోతుంది. మరోపక్క సనత్ ప్రీతికి జరుగుతున్న విషయాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. దాంతో ప్రీతి సనత్తో పాటు ఆ ఇంటి దగ్గరికి రావడానికి ఒప్పుకుని తన అసిస్టెంట్స్ ని తీసుకుని సనత్ తో పాటు బయలుదేరుతుంది. అలా సనత్ ప్రీతిని మరియు వాళ్ళ అసిస్టెంట్స్ ని తీసుకుని వస్తూ వస్తూ ఎక్కడైతే ఆ కమరొట్టు చెక్ పోస్ట్ దగ్గరికి రాగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ కి హాయ్ చెప్పి ముందుకు వస్తూ ఉంటాడు. అయితే కారులో ఉన్న ప్రీతి వెంటనే సనత్ను చూసి, నీకు ఆ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న పోలీస్ ఆఫీసర్ కనిపించాడా అని అంటుంది. ఆ మాటలు విన్న సనత్, ఆ కనిపించాడు మేడం అని అంటాడు. దానికి ఆ ప్రీతి మాట్లాడుతూ, అవునా, నిజానికి అతను మనిషి కాదు, తను దెయ్యం, తను చనిపోయి చాలా రోజులు అవుతుంది అని అంటుంది. ఆ మాటలు విన్న సనత్ చాలా భయపడిపోతాడు. అప్పుడే మనకు ఆ పోలీస్ ఆఫీసర్ని చూపించగా తనకి ఒళ్ళంతా గాయాలతో తన ఫేస్ చాలా చిందరవందరగా కనిపిస్తుంది. ఆ తర్వాత సనత్ ప్రీతిని మరియు తన అసిస్టెంట్స్ ని ఇంటికి తీసుకుని వస్తాడు. ఇంటికి రాగానే సౌమ్య తనకి ఆ ఇంటి దగ్గరికి వచ్చినప్పటి నుంచి జరుగుతున్న విషయాలన్నీ కూడా ఆ ప్రీతికి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. దాంతో ప్రీతి అసిస్టెంట్స్ వెంటనే ఒక పరికరం తీసుకుని ఇల్లు మొత్తం చెక్ చేస్తారు. ఆ వెంటనే వాళ్ళు ప్రీతి దగ్గరికి తిరిగి వచ్చి, మేడం ఈ ఇంట్లోనే నిజంగానే దెయ్యాలు ఉన్నాయి అని చెప్తారు. ఆ తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఫేస్ చేసిన విషయాలన్నీ కూడా ఆ ప్రీతికి చెప్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళు, ఈ ఇంట్లోకి కడప అనే వ్యక్తి మాత్రం ఎందుకో భయపడి రాలేదు అని అంటారు. దాంతో ప్రీతి, అయితే రేపు ఒకసారి కడప అనే వ్యక్తిని ఇక్కడికి తీసుకుని రండి అని అంటుంది. ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోతూ ఉండగా మదన్ ఒక్కసారిగా గాలిలోకి తేలుతూ ఉంటాడు. అది చూసిన సౌమ్య గట్టిగా అరవడంతో ప్రీతి అక్కడికి వచ్చి తను మంత్రాలు చదువుతూ ఉంటుంది. అలా ప్రీతి బాగా మంత్రాలు చదవగా ఆ మదన్ ఒక్కసారిగా మళ్ళీ మంచం మీద పడిపోతాడు. సడన్ గా అతనిలో ఉన్న దెయ్యం కిటికీని పగలగొట్టుకుని అక్కడి నుంచి బయటికి వెళ్లిపోతుంది. సౌమ్య వెంటనే ప్రీతిని చూసి, మేడం అసలు ఆ దెయ్యానికి ఏం కావాలో అడగండి అని అంటుంది. ఆ మాటలు విన్న ప్రీతి మాత్రం, ఇక్కడ ఒక్క దెయ్యం కాదు, చాలా దెయ్యాలు ఉన్నాయి, వాటన్నిటినీ కూడా వాటికి ఏం కావాలో అడగాల్సి ఉంటుంది అని అంటుంది. ఆ తర్వాత సనత్ వెంటనే హాల్లో ఉన్న ఆ ప్రదీప్ ఫోటో దగ్గరికి వెళ్ళి అసలు ఇక్కడ ఏం జరుగుతుందో క్లియర్గా తెలియాలి అంటే నువ్వు రావాల్సి ఉంటుంది అని. ఆ తర్వాత సనత్ ఆ కడప అనే వ్యక్తిని తీసుకురావడం కోసం ఇంటి నుంచి బయలుదేరి వెళ్తాడు. ఆ సమయంలో ఆ ఊర్లో జాతర జరుగుతూ ఉండడంతో నాటకం వేయడానికి అక్కడ చాలా ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మనకు స్టార్టింగ్ లో చూపించిన నాటకాలు వేసే కళాకారులు పక్కనే డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత సనత్ వెంటనే కడప అనే పెద్ద వ్యక్తిని ఇంటికి తీసుకుని వస్తాడు. ఆ తర్వాత సనత్ వెంటనే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ చూసి బయట జాతర జరుగుతుంది, అక్కడ నాటకం వేస్తున్నారు అని చెప్పడంతో అందరూ కూడా అక్కడికి వెళ్ళాలి అనుకుంటారు. అయితే ప్రీతి మాత్రం మీరందరూ అక్కడికి వెళ్ళండి, నాకు ఈ ఇంట్లో పని ఉంది అని చెప్పి అందరినీ అక్కడికి పంపిస్తుంది. ఆ తర్వాత ప్రీతి మరియు వాళ్ళ అసిస్టెంట్స్ ఇల్లు మొత్తం వెతుకుతూ ఉంటారు. వాళ్ళ దగ్గర ఆ కడప తాతయ్య కూడా ఉంటాడు. మరోపక్క జాతరలో పూజలు జరుగుతూ ఉంటాయి. కొంత సమయం తర్వాత సనత్ అందరూ కూడా ఇంటికి తిరిగి వస్తారు. సనత్ ఆ ప్రీతిని చూసి మేడం మీరేం కనిపెట్టారు అని అంటాడు. ఆ మాటలు విన్న ప్రీతి వెంటనే సనత్ను చూసి మీరు తిరిగి వస్తాడు అనుకుంటున్న ప్రతాప్ ఇక్కడికి రాడు, ఎందుకంటే అతను చనిపోయాడు అని అంటుంది. అయితే ఆ మాటలు విన్న సనత్ మాత్రం నవ్వి ఎందుకు మేడం అలా అంటారు, ప్రతాప్ నాతో రోజు మాట్లాడుతున్నాడు అని అంటాడు. సరిగ్గా అదే సమయంలో ఫోన్ రింగ్ అవుతుంది. సనత్ వెంటనే వెళ్లి ఫోన్ లిఫ్ట్ చేయబోతూ ఉంటాడు. అప్పుడే ఫోన్ కట్ అవుతుంది. ప్రీతి వెంటనే సనత్ను చూసి ఒకసారి నువ్వు కిందకి వెళ్లి చెక్ చెయ్యి అంటుంది. సనత్ కిందకి వెళ్లి చూడగా అక్కడ ఫోన్ కనెక్షన్ కట్ అయిపోయి ఉంటుంది. అది చూసిన సనత్ ఇంతకాలం నాకు ఫోన్ ఎలా వచ్చింది అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఆ వెంటనే సనత్ ప్రీతిని చూసి మరి ఇంతకీ ఆ నందిని అన్న బ్రతికి ఉందా అని అడుగుతాడు. ప్రీతి వెంటనే సనత్ను చూసి లేదు, తను కూడా చనిపోయింది అని అంటుంది. ఆ మాటలు విన్న అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. అయితే భూమిక వెంటనే ప్రీతిని చూసి మేడం ఇంతకీ వాళ్ళు ఎలా చనిపోయారు అని అడుగుతుంది. అయితే అక్కడే ఉన్న కడప వాళ్ళందరినీ చూసి వాళ్ళు ఎలా చనిపోయారో నేను చెప్తాను అని అంటాడు. నిజానికి నేను ఈ ప్రదీప్ మరియు నందిని వాళ్ళ ఇంట్లోనే అప్పట్లో పనిచేస్తూ ఉండేవాడిని. ఒకరోజు ప్రదీప్ కారులో వేగంగా ఇంటికి వచ్చి తన వైఫ్ నందిని దగ్గరికి వెళ్లి తనతో గొడవ పడుతూ నువ్వు ఇలాంటి దానివని నాకు తెలియదు అంటూ తనతో గొడవ పడి వెంటనే ఇంటి నుంచి సూట్ కేసు సర్దుకుని వెళ్లిపోవడానికి రెడీ అవుతూ ఉన్నాడు. నందిని తనని ఆపడానికి చాలా ట్రై చేసింది. కానీ ప్రదీప్ మాత్రం నందిని మాటలు అస్సలు వినకుండా తన కూతుర్ని తీసుకుని కారులో ఇక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఆ సమయంలో యాక్సిడెంట్ అయ్యి ప్రదీప్ మరియు తన కూతురు ఇద్దరు చనిపోయారు. అయితే ఈ విషయం తెలుసుకున్న నందిని ఇంట్లోకి పరిగెట్టుకుంటూ వెళ్లి ఫ్యాన్ కి ఉరి వేసుకుని చనిపోయింది. నేను ఆ సమయంలో బయట ఉండి తలుపు తీయమని ఎంతో ట్రై చేశాను, కానీ ఆ నందిని మాత్రం నా మాట వినకుండా ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఆ తర్వాత వాళ్ళు దెయ్యాలయ్యి ఈ ఇంట్లోనే ఉన్నారు అని నాకు భయం వేసింది. అందుకే నేను అప్పటి నుంచి ఈ ఇంట్లోకి రావడానికి చాలా భయపడుతూ ఉంటాను అని చెప్తాడు.
అయితే ఈ స్టోరీ మొత్తం విన్న భూమిక వెంటనే ప్రీతిని చూసి మరి చనిపోయిన ప్రదీప్ ఎందుకు సనత్కి ఫోన్ చేస్తున్నాడు అని అంటుంది. దానికి ప్రీతి వెంటనే ఆ భూమికని చూసి దానికి సమాధానం నీ భర్తే చెప్పాలి అని అంటుంది. అయితే సనత్ మాత్రం నాకేమీ తెలియదు, అసలు నాకేమీ గుర్తు లేదు అని అంటాడు. అయితే అక్కడ ఉన్న భూమిక పాప శరీరంలోకి దెయ్యం ఆవహించి నీకంతా తెలుసు సనత్, నీకంతా తెలుసు, నువ్వే జరిగింది చెప్పు అంటూ గట్టిగా అరుస్తూ స్పృహ తప్పి పడిపోతుంది. దాంతో అందరూ వెళ్ళి ఆ పాపను తీసుకుని వెళ్ళి ఒక రూమ్లో పడుకోబెడతారు. అప్పుడు ప్రీతి వెంటనే సనత్ని చూసి అసలు వాళ్ళిద్దరూ గొడవ పడడానికి నీకేమైనా సంబంధం ఉందా, బాగా గుర్తు చేసుకో అని చెప్తుంది. ఆ తర్వాత అందరూ కూడా వెళ్ళి నిద్రపోతారు. ఒక రాత్రి సమయంలో కడప నిద్రలేచి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. మరో పక్క సనత్ మరియు భూమిక నిద్రపోతూ అర్ధరాత్రి సమయంలో నిద్ర లేవగా వాళ్ళ పక్కన ఉండవలసిన వాళ్ళ పాప కనిపించదు. దాంతో వాళ్ళు వెంటనే వాళ్ళ పాపను వెతుక్కుంటూ ఇంటి బయటికి రాగా తను ఇంటి బయట బొమ్మతో ఆడుకుంటూ ఉంటుంది. సనత్ మరియు భూమిక అక్కడికి వచ్చి ఈ సమయంలో బొమ్మతో ఆడుకోవడం ఏమిటి, రేపు పొద్దున్నే ఆడుకుందు అని ఆ బొమ్మను అక్కడ పడేసి తన కూతుర్ని ఇంటి లోపలికి తీసుకుని వెళ్తారు. అయితే ఆ సమయంలో వాళ్ళు పడేసిన బొమ్మతో మరొక అమ్మాయి ఆట ఆడుకుంటూ ఉంటుంది. ట్విస్ట్ ఏమిటి అంటే ఆ అమ్మాయి మరెవరో కాదు, ఈ ఇంట్లో చనిపోయిన ఆ ప్రదీప్ కూతురు ఆత్మయే ఆ బొమ్మతో ఆడుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత రోజు నిద్ర లేచిన భూమిక ఇంటికి వచ్చి చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి గట్టిగా అరుస్తుంది. దాంతో అందరూ అక్కడికి వచ్చి చూడగా అప్పటికే కడప తాత చనిపోయి ఉంటాడు. ఆ వెంటనే ప్రీతి సనత్ని పక్కకు తీసుకుని వెళ్లి సనత్తో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు సనత్ ప్రీతిని చూసి, మేడం, ఒకరోజు నా పుట్టినరోజు నాడు నేను నా వైఫ్ భూమిక మరియు పాపతో సెలబ్రేట్ చేసుకుంటూ కేక్ కట్ చేస్తూ ఉన్నాను. ఆ సమయంలో నా ఇంట్లో ఉన్న ల్యాండ్ లైన్ కి ఈ నందిని ఫోన్ చేసి విష్ చేసింది. అలా తను విష్ చేస్తున్న సమయంలోనే నా మొబైల్ ఫోన్ కి మరొక కాల్ వచ్చింది. దాంతో నేను ఆ ల్యాండ్ లైన్ ఫోన్ ని పక్కన పెట్టి నా మొబైల్లో మాట్లాడుకుంటూ పక్కకు వెళ్ళి నా మొబైల్లో మాట్లాడి కొంతసేపటి తర్వాత తిరిగి ఆ ల్యాండ్ లైన్ దగ్గరికి వచ్చి ఫోన్ ఎత్తి చూడగా అప్పటికే ఫోన్ కట్టయిపోయి ఉంది. అదే జరిగింది, అంతకు మించి ఏమీ జరగలేదు అని అంటాడు. ఆ మాటలు విన్న ప్రీతి వెంటనే సనత్ను చూసి, నువ్వు ఆ ల్యాండ్ లైన్ ఫోన్ ని కింద పెట్టి నీ మొబైల్లో మాట్లాడి వచ్చిన ఈ గ్యాప్ లోనే ఏదో జరిగింది, బాగా గుర్తు చేసుకో అని చెప్పి వెంటనే అందరినీ ఒక చోటకు పిలిచి, ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉంది, అసలు ఇక్కడేం జరిగిందో తెలుసుకోవాలి అంటే మనం అందరం కలిసి ఒక పూజ చెయ్యాలి అని అందరినీ కూర్చోబెట్టి తను మంత్రాలు చెప్తూ ఉంటుంది. అందరూ కూడా వాటిని చెప్తూ ఉంటారు. అప్పుడే ప్రీతి శరీరంలో నుంచి అచ్చం ప్రీతి ఆత్మ ఒకటి బయటికి వచ్చి ఆ రూమ్ లో ఉన్న ఆ ప్రదీప్ ఆత్మ దగ్గరికి వెళ్ళి అసలు ఏమయ్యింది, నీకు నందినికి ఎలా గొడవ అయ్యింది అని అంటుంది. ఆ మాటలు విన్న ప్రదీప్ ఆత్మ వెంటనే ప్రీతిని చూసి, ఈ నందిని మరియు ఆ సనత్ ఇద్దరూ కూడా నన్ను నమ్మించి మోసం చేశారు, వీళ్ళు నన్ను మోసం చేశారు అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక్కడే మనకు అసలు ఏం జరిగిందో చూపించడం మొదలు పెడతారు. ఒకరోజు ప్రదీప్ ఆఫీస్కి వెళ్లి ఏదో ఫైల్ మర్చిపోయి ఇంటికి తిరిగి వస్తాడు. ఆ సమయంలో నందిని స్టోర్ రూమ్ లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. ప్రదీప్ నందినిని చూసి స్టోర్ రూమ్ లో ఏం చేస్తున్నావు అని అంటాడు. నందిని ప్రదీప్ ని చూసి ఏవో నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు వస్తే వాటిని చెక్ చేసుకుని బయటకు వచ్చాను అంటుంది. ఆ తర్వాత ప్రదీప్ వెంటనే ఆఫీస్కి వెళ్లిపోతాడు. నందిని మళ్ళీ స్టోర్ రూమ్ లోకి వెళ్లి తన పాత జ్ఞాపకాలన్నింటినీ చూస్తూ ఉంటుంది. అక్కడే మనకు సనత్ ఫోటో ఉంటుంది. అంటే ఈ నందిని సనత్ ని వన్ సైడ్ లవ్ చేసి ఉంటుంది. ఈ నందిని సనత్ కి అప్పట్లోనే చాలా లవ్ లెటర్స్ ని రాసి ఉంటుంది. అవన్నీ కూడా అక్కడ దాచుకుని ఉంటుంది. దాంతో నందిని, నాకు ఇప్పుడు మంచి భర్త దొరికాడు, ఇప్పుడు వీటితో అవసరం ఏముంది, వీటిని కాల్ చేయాలి అని చెప్పి బయటికి తీసుకుని వచ్చి వాటిని కాల్ చేస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ప్రదీప్ ఇంటికి తిరిగి వస్తాడు. అది చూసిన నందిని ప్రదీప్ తిరిగి వచ్చేశాడు అని చాలా షాక్ లో ఉంటుంది. ప్రదీప్ అక్కడికి వచ్చి ఆ లెటర్స్ ని చూసి, మీరు కాలేజీ నుంచే నన్ను మోసం చేస్తున్నట్లు ఉన్నారు, అలాగే ఇవి పాత లెటర్సే కాదు కొత్తగా కూడా లెటర్స్ రాసుకున్నట్లు ఉన్నారు అని ఆ ప్రదీప్ కి డౌట్ వచ్చి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అలా ప్రదీప్ ఆత్మ గట్టి గట్టిగా అరుస్తూ ప్రీతి దగ్గర చెప్తూ ఉంటుంది. ఆ వెంటనే ప్రీతి ఆత్మ కిందకి వెళ్ళగా ఆ సమయంలో అక్కడ నందిని ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు నందిని నిజానికి ఆ సనత్ బర్త్డే కావడంతో తన ల్యాండ్ లైన్ నుంచి తనకి ఫోన్ చేసి తనకి హ్యాపీ బర్త్డే అని చెప్తుంది. తను హ్యాపీ బర్త్డే అని చెప్పగానే thanks చెప్పిన సనత్ తన మొబైల్ కి ఫోన్ కాల్ రావడంతో ఈ ల్యాండ్ లైన్ ని పక్కన పెట్టి తన సెల్ ఫోన్ లో మాట్లాడుతూ పక్కకి వెళ్లిపోతాడు. అయితే ఆ ఫోన్ లో మాట్లాడుతున్న నందిని మాత్రం, నేను నిన్ను కాలేజీ చదువుకునే సమయంలో చాలా సిన్సియర్ గా లవ్ చేశాను, నువ్వంటే నాకు అప్పుడు చాలా ఇష్టం ఉండేది, నీకు ప్రపోజ్ కూడా చేద్దామనుకున్నాను కానీ చేయలేకపోయాను. అప్పుడే నా లైఫ్ లోకి ఈ ప్రదీప్ వచ్చాడు. ప్రదీప్ నా జీవితంలోకి వచ్చాక నా జీవితం అంతా మారిపోయింది, మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఇప్పుడు నాకు ఆ లెటర్స్ తో అవసరం లేదు, అందుకే నేను వాటిని కాల్ చేశాను, మనం ఎప్పటికీ ఇలా ఫ్రెండ్స్ గానే ఉందామని అంటూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఆఫీస్ నుంచి అక్కడికి వచ్చిన ప్రదీప్ నందినిని చూసి, నువ్వు ఎప్పటి నుంచి ఈ రంకు కొనసాగిస్తున్నావు, నువ్వు ఆ సనత్తోనే మాట్లాడుతున్నావు కదా అంటూ ఆ నందినిని అపార్థం చేసుకుని ప్రదీప్ వెంటనే తన కూతుర్ని తీసుకుని కారులో వేగంగా వెళుతూ ఉంటాడు. అలా వేగంగా వెళుతూ వెళుతూ ఆ కమరట్టు చెక్ పోస్ట్ దగ్గర ఉన్న సెక్యూరిటీ గార్డుని కూడా గుద్దేస్తాడు. దాంతో ఆ సెక్యూరిటీ గార్డుతో పాటు ప్రదీప్ మరియు వాళ్ళ కూతురు అక్కడికక్కడే చనిపోతారు. ఈ విషయం తెలుసుకున్న నందిని కూడా బాధపడి అక్కడ ఆ ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుని చనిపోతుంది. అలా జరిగిందంతా కూడా ప్రీతి అక్కడ ఉన్న సనత్, భూమిక అలాగే మదన్ మరియు సౌమ్యాలు వాళ్ళందరికీ చెప్తుంది. ఇదంతా విన్న సనత్, అంటే నేను ఆ ల్యాండ్ లైన్ ని అక్కడ పెట్టి సెల్ ఫోన్ లో మాట్లాడే సమయంలో ఇంత జరిగిందా అని అనుకుంటూ ఉంటాడు.
అలా మంత్రాలు చదివి ఆత్మలాగా బయటికి వచ్చి ఉన్న ప్రీతి జరిగిందంతా తెలుసుకుని వీళ్ళందరికీ చెప్తూ ఉంటుంది. ఆ సమయంలోనే ఒక ఆత్మ ప్రీతి మీద అటాక్ చేస్తూ ఉంటుంది. దాంతో ప్రీతి మళ్ళీ రియాలిటీలోకి తిరిగి వచ్చేస్తుంది. దాంతో సనత్ చాలా బాధపడుతూ, నాకు ఆ రోజు నందిని విష్ చేసింది, ఆ తర్వాత ఏం జరిగిందో నాకేమీ తెలియదు, నేను ఎప్పుడూ కూడా ఆ నందినితో తప్పుగా బిహేవ్ చేయలేదు, మా మధ్య ఎప్పుడూ అలాంటి రిలేషన్షిప్ లేదు అని అక్కడ దెయ్యంగా ఉన్న ప్రదీప్ ఆత్మ దగ్గర చెప్తూ ఉంటాడు. అప్పుడే ఆ ప్రదీప్ ఆత్మ ఆ సనత్ ఫ్రెండ్ అయినటువంటి మదన్ బాడీలోకి ప్రవేశించి ఒక కత్తి తీసుకుని సనత్ని చంపడానికి తన మీద అటాక్ చేయడానికి వస్తూ ఉంటాడు. సనత్ మాత్రం నేను చెప్పింది తప్పు అయితే నువ్వు నన్ను ఈజీగా చంపు, నాకు ఎటువంటి బాధ లేదు, కానీ నేను ఎప్పుడూ కూడా నందినితో తప్పుగా బిహేవ్ చేయలేదు అంటూ ఆ మదన్ ఎదురుగుండా వచ్చి నిలబడతాడు. అయితే ఆ మదన్లో ఉన్న ఆత్మ వెంటనే సనత్ను చంపడానికి వస్తూ ఉంటుంది. అప్పుడు ప్రీతి వెంటనే అక్కడికి వచ్చి గట్టిగా అరుస్తూ మంత్రాలు చదువుతూ, నువ్వు ఎవరు, నువ్వు ప్రదీప్ కాదు, నువ్వు ఎవరో చెప్పు అంటూ గట్టిగా అరుస్తుంది. అప్పుడు మదన్ గట్టిగా నవ్వుతూ, నువ్వు కనిపెట్టేశావు, నిజమే, నేను ప్రదీప్ని కాదు, నా పేరు విక్రమ్, ఈ ఇల్లు నాది, ఈ ఇంట్లోకి ఎవరు పడితే వాళ్ళు రావడం నాకు ఇష్టం లేదు, అందుకే నేను ఈ కడపాని కూడా చంపేశాను. అంతకుముందు ఈ ఇంట్లో ఉన్న ఆ ప్రదీప్ మరియు నందినీల మధ్య అనుమానం వచ్చేలాగా నేనే క్రియేట్ చేశాను అంటూ ఆ మదన్ గట్టి గట్టిగా నవ్వుతూ ఉంటాడు. దాంతో ప్రీతి మరియు తన అసిస్టెంట్స్ గట్టి గట్టిగా పూజలు చేస్తూ ఉంటారు. దాంతో విక్రమ్ అక్కడ ఉండలేక గట్టిగా అరుస్తూ ఆ ఇంటి అద్దాలు పగలగొట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే తప్పుగా అర్థం చేసుకున్న ప్రదీప్ ఆత్మ సనత్ మరియు ఆ భూమికాలని అందరినీ చూసి, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను మన్నించు అంటూ దండం పెడుతుంది. అది చూసిన సనత్ అప్పుడు కొంచెం రిలాక్స్ అవుతాడు. ప్రీతి వెంటనే సనత్ మరియు భూమికాలను చూసి, ఇప్పుడు ఈ ఇంట్లో ఏ ప్రాబ్లం లేదు, మీరు కావాలంటే ఇక్కడ ఒక మూడు రోజులు ఉండి ఎంజాయ్ చేసి వెళ్ళవచ్చు అని అంటుంది. ఆ తర్వాత ప్రీతి వెంటనే తన అసిస్టెంట్స్ ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సనత్, భూమిక, మదన్ మరియు సౌమ్యాలు ఇక్కడ ఒక రెండు మూడు రోజులు ఉండి వెళదామని డిసైడ్ అయ్యి అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. ఆ సమయంలో భూమిక మరియు సనత్ల కూతురు అక్కడే దూరంగా ఒకవైపు చూస్తూ ఉంటుంది. అంటే అక్కడ ఏదో ఒక దెయ్యం ఉన్నట్లుగా చూపిస్తారు. అంటే అక్కడ ఉన్నదే ఆ ప్రదీప్ వాళ్ళ కూతురా, నిజంగానే అక్కడి నుంచి దెయ్యాలు వెళ్ళలేదా అన్నట్లుగా సెకండ్ పార్ట్కి లీడ్ ఇస్తూ మూవీని ముగిస్తారు. రోస్ మేరీని మర్డర్ చేసింది ఎవరు? రోస్ మేరీని ప్రేమిస్తున్న మనోహర్ మర్డర్ చేశాడా, లేదా తన వెంట పడుతున్నటువంటి రోహన్ మర్డర్ చేశాడా, లేదా ఆ రోస్ మేరీ మొదట్లో ప్రేమించినటువంటి ఆండ్రూ తనని మర్డర్ చేశాడా? అసలు పోలీసులు సాల్వ్ చేయలేకపోయినటువంటి ఈ కేసుని ఒక కానిస్టేబుల్ నేను సాల్వ్ చేస్తాను అనే కేసుని ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టి చివరికి తను ఏం కనిపెట్టాడు, ఆ కానిస్టేబుల్ ఆ రోస్ మేరీ కేసుని సాల్వ్ చేయగలడా లేదా అన్నదే రెండు వేల ఇరవై నాలుగులో మలయాళం లాంగ్వేజ్ లో రిలీజ్ అయినటువంటి పాలయం పీసీ మూవీ స్టోరీ. ఈ మలయాళ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి చూడండి.
ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చెయ్యండి. Thanks for watching. జై హింద్.